ప్రైజ్ లార్డ్. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఇండియాలో జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో క్రైస్తవుల పట్ల, వాళ్ళపైన దాడులు, వాళ్ళు ఎక్కడైతే డెకరేషన్స్ ఐటమ్స్ పెడుతున్నారో ఆ డెకరేషన్ ఐటమ్స్ కాడ వీళ్ళు చేసిన ధ్వంసము, ఏ మాల్స్ దగ్గర అయితే వీరు వెళ్ళి ఇంతగానం దారుణంగా ఆ క్రిస్టియన్ ప్రోడక్ట్స్ని కానీ లేకపోతే వాళ్ళు అమ్ముతున్న సామాన్లు, డెకరేషన్ చేస్తున్న సామాన్లను ఏ విధంగా అయితే వీళ్ళు విరగొట్టడమో, ఇది వేరే దేశంలో ఉన్న క్రైస్తవులు చూస్తలేరా? ఈ సోషల్ మీడియా ట్రెండింగ్లో ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు అందరూ భారతదేశంలో జరుగుతున్న క్రైస్తవులపైన దాడులు చూస్తలేరా, గమనిస్తలేరా, నిఘా పెడతలేరా? ఆలోచించాలి. కెనడాలో సేమ్ అలానే జరుగుతుందండి.
यहां पर तो खूब कर लिया नाटक, यहां खूब क्रिसमस के माहौल को खराब किया गया, क्रिसमस की डेकोरेशन को तोड़ा गया, चर्चेस पे हमले हो रहे हैं और इसका असर दुनिया के अलग अलग देशों में रहने वाले भारतीयों को भुगतना पड़ रहा है। कनाडा से जो खबर आ रही है वो कान खड़े करने वाली है। अगर आप देश के भीतर ऐसे छोटे हुड़दंगी नफरती संगठनों पर रोक नहीं लगाएंगे, इसका खामियाजा विदेश में रहने वाले हमारे हजारों लाखों भारतीयों पर पड़ेगा, जो वहां अपनी मेहनत से अपने आप को खड़ा कर रहे हैं, उनके ऊपर असर पड़ेगा।
ఒక భారతీయుని ప్రాణం పోయింది. ఒక భారతీయుడిని షూట్ చేసి చంపడం అనేది జరిగిందంట.
कनाडा में एक और भारतीय की हत्या कर दी गई। कनाडा के टोरंटो यूनिवर्सिटी के स्कारबोरो कैंपस के पास 20 साल के भारतीय स्टूडेंट की गोली मारकर हत्या कर दी गई। पुलिस ने आरोपी को गिरफ्तार किया है। पुलिस ने लोगों से मदद मांगी है कि भाई पहचान कराइए आरोपी की और पकड़वाइए। डॉक्टरेट के स्टूडेंट शिवांग अवस्थी को मंगलवार 23 दिसंबर को बंदूक की गोली लगने के बाद घायल अवस्था में पाया गया था। वहां वो तड़पता रहा, लेकिन लोग मदद के लिए नहीं आए। ये स्थिति भारतीयों की बन गई अब कनाडा में।
ఈ విషయము సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈరోజు వేరే దేశానికి సంబంధించిన వాళ్ళు మన భారతీయుల పైన చూస్తున్న విధానము ఏ విధంగా మారుతుందో, చూసే విధానం ఏ విధంగా అయితే మారుతుందో సోషల్ మీడియా ద్వారా మనకు కనిపిస్తుంది. కొందరు రేసిస్ట్ అంటున్నారు, కొందరు ఏమంటారు ఫ్యానటిక్స్ అని పిలుస్తున్నారు, కొందరు మరొకలాగా పిలుస్తూ భారతీయులను ఎలా అవమానిస్తున్నారో, ఇది కేవలము భారతదేశంలో జరుగుతున్న మైనారిటీల పైన దాడులు కాదా? వాళ్ళపైన చూపెడుతున్న ద్వేషం కాదా? ఒక ఆఫ్రికన్ ఫుట్బాల్ కోచ్గా కోచింగ్ నేర్పిస్తున్న సమయంలో ఒక మహిళ, ఆమె బహుశా ఒక పార్టీకి సంబంధించిన మహిళ, ఆమె వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, భారతదేశంలో నువ్వు ఉండాలి అని అంటే నువ్వేం చేయాలి, హిందీ నేర్చుకోవాలి అని చెప్పి ఒక ఆఫ్రికన్ని చెప్తుందండి.
24 hours after that video went viral, after that threat that she made to that African national, a football coach, no less, she's now come out and apologized, going on to say that if I said anything wrong, then I apologize. But the fact is that this kind of mindset that has come to the fore, that is even more concerning.
ఆఫ్రికన్ని, ఈమెకు ఇంగ్లీష్ వస్తుందో రాదో దేవునికి ఎరగ, కానీ ఒక ఆఫ్రికన్కి హిందీ నేర్చుకోమని చెప్తుంది. ఈ భాష చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి.
పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి మధ్యలో జరిగిన గొడవ కూడా భాష వల్లనే అనేది మర్చిపోవద్దు. వాళ్ళు కూడా బలవంతంగా ఉర్దూ మాట్లాడాలని బంగ్లాదేశ్లో పైన వాళ్ళు రుద్దడం ప్రారంభమయ్యారు. కేవలం భాష విషయంలోనే రెండుగా మారిపోయిందండి, బంగ్లాదేశ్గా మారిపోయింది ఒక మినీ పాకిస్తాన్. కానీ ఇప్పుడు ప్రతి చోట భాష, ప్రతి చోట ధర్మము, ప్రతి చోట మతము అని చెప్తూ మన భారతదేశానికి, మన భారతదేశంలో ఉన్న ప్రజలను ఎలా వేరే దేశానికి సంబంధించిన వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు అని అంటే ఇది కేవలం భారతదేశంలో జరుగుతున్న మైనార్టీల పైన దాడులు, క్రిస్టియన్స్ పైన దాడులు, ముస్లిమ్స్ పైన దాడులు, ముస్లిమ్స్ వాళ్ళ ప్రవక్త గురించి తప్పుడుగా మాట్లాడడము, క్రీస్తు గురించి మరియ గురించి తప్పుడుగా మాట్లాడడం. వీళ్ళు ఏమనుకుంటారంటే మా దేశంలో మేము ఏమైనా చేయగలుగుతాం అనుకుంటారు. కానీ మన దేశానికి సంబంధించిన వాళ్ళు వేరే దేశంలో ఉండి అక్కడ కూడా వాళ్ళు మైనార్టీగా బతుకుతున్నప్పుడు వాళ్ళపైన ఎలాంటి కసి వాళ్ళు తీర్చుకుంటున్నారో మీరు ఆలోచించాలి. ఫ్రెండ్స్, ఈ గొడవలు, ఈ ద్వేషము వల్ల మతపరమైన వాళ్లకు, ఈ మత రాజకీయం చేసే వాళ్ళకు లాభం ఉంటుందేమో, కానీ ఒక కామన్ మ్యాన్ పరిస్థితి ఆలోచిస్తే తన ఇల్లు, తన కుటుంబము, తన పనిని వదులుకొని ఈ మతపరమైన దాంట్లో దుంకి వాళ్ళ జీవితాన్ని ఎలా నాశనం చేసుకుంటున్నారు. పోలీస్ స్టేషన్ చుట్టూ, జైలు చుట్టూ, లేకపోతే ఈ మతపరమైన వాళ్ళు ఎవరైతే ఈ ఆర్గనైజేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళ చుట్టూ తిరుక్కుంటా తన జీవితాన్ని ఎలా నాశనం చేసుకుంటున్నారో మీరే ఆలోచించాలి. ఇక్కడ జరుగుతున్న ప్రతి ఒక్క పనిని వేరే కంట్రీస్లో వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. న్యూజిలాండ్లో కానీ, నార్వేలో కానీ, స్వీడన్లో కానీ, అమెరికాలో కానీ, లేకపోతే లండన్లో కానీ, ఇలాంటి ప్రదేశంలో ఈరోజు భారతీయులకు వ్యతిరేకంగా మారుతున్నారు. ఒకప్పుడు ఇండియా సెక్యులరిజంకి ఒక బ్రాండ్ కనిపించేది మన ఇండియా. ఈరోజు సెక్యులరిజం, డెమోక్రసీ రెండు ఎక్కడ కనిపిస్తలేదు. ఎక్కడ పోయినా ఒక ధర్మ రాజకీయము, మత రాజకీయం తప్ప భారతదేశంలో ఉన్న ప్రజలపైననే భారతదేశంలో ఉన్న ప్రజలు ఇలా దాడులు చేస్తూ ఉంటే ఇంకా డెమోక్రసీ, ఇంకా సెక్యులరిజం ఎక్కడ మీకు కనిపిస్తుందండి మనకు? మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.